హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే తింటున్నా. మా ఆయన అయితే ఉస్మానియాకి ట్యాబ్లెట్ తెచ్చుకోవడానికి వెళ్ళిండు, సిటీ వెళ్ళిండు. ఇంకో నేనైతే అన్నం తింటున్నా. మీరు తిన్నారా? అన్నం తింటున్నా, టమాటా చట్నీ కూర. తిన్నారా ఫ్రెండ్స్? బ్లౌజ్ కట్ చేసిన. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కుట్టాను, చూసా ఫ్రెండ్స్, చూడండి. బ్లౌజ్ అయితే కుట్టాను, ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే అయిపోయింది. పైపింగ్ హెమ్మింగ్ చేయడానికే వెయ్యాలి. ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. కొన్ని ఐరన్ బట్టలు వచ్చాయి, చేస్తున్నా. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఇష్టంతో చేసే పని ఏ పైన అయినా కష్టంగా అనిపించదు. ఏ పని మనం ఏ పని మనం చేసినా కానీ ఇష్టంతో చేయాలి. ఆ పని అప్పుడు కష్టం ఎంత కష్టంగా ఉన్నా కానీ ఇష్టంగా అనిపిస్తుంది. నైట్ వచ్చేటక్కల్లా చీకటి అయ్యింది. మా ఆయనకు బస్సులు దొరకలేవంట, లేట్ అయింది. ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకుండు. అలాగే ఓఆర్ ఓఆర్ఎస్. మా పెద్ద ఆయనకి బుక్స్ సరిపోతలేవు బ్యాగు అని అంటే పెద్ద బ్యాగ్ తెచ్చిండు. ఉస్మానియాలో తెచ్చుకోవడం వల్ల మనకి సగం క గోళీలకి సగం దాని మీద రేటు. ఎవరైనా తెలియని వాళ్ళైతే మెడికల్ షాప్ ఆడికి పోయి తెచ్చుకోండి. ఎక్కువ రేటు ఉంటాయి బయట ట్యాబ్లెట్స్, అందులో తక్కువ తక్కువకి దొరుకుతాయి. బయ ఈ చిట్టి తీసుకెళ్ళి తెచ్చుకోండి.
ఏంటంటే అందులో రేటు తక్కువ ఉంటుంది, ఎంఆర్పి డిస్కౌంట్ చేసి ఇస్తారు ట్యాబ్లెట్స్. అందుకనే మేము వన్ వన్ మంత్కి టూ మంత్కి అట్లా వెళ్ళి ట్యాబ్లెట్స్ ఆడనే తెచ్చుకుంటాం. ఏంటంటే కొంచెమన్నా ఖర్చు తగ్గుతుందని. అందుకనే మీరు గిడంగా ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళైతే ఉస్మానియాకి వెళ్ళి హాస్పిటల్లో మెడికల్ షాప్లో తెచ్చుకోండి. బయట తక్కువ తక్కువ దొరుకుతుంది రేటు. దాని మీద ఉన్న రేటు కన్నా తక్కువ చేసి ఇస్తారు వాళ్ళు, మన పేరు మీద ఫోన్ నంబర్ మీద. ఈ పత్తా వచ్చి అయితే ఒక్క పత్తా నాలుగు వందలు, నాలుగు వందలు ఒక పత్తా. ఆడైతే నూట నాలుగు రూపాయలకి వస్తుంది. ఇవి నాలుగు పత్తాలు తెచ్చిండు. రేట్ చూపిస్తా, నాలుగు వందలు ఉంది చూడండి. ఇది వచ్చి అయితే ఇరవై వందల ఇరవై ఏడు రూపాయలు. ఇవి ఆరు తెచ్చుకున్నాను. ఇదైతే రెండు వందల ఇరవై ఏడు రూపాయలు. ఆడ నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తారు మనకి మెడికల్ షాప్లో, మన ఫోన్ నంబర్ మీద పేరు నం పేరు మీద. అలాగే ఓఆర్ఎస్ ఏమో ముప్పై ఒక్క రూపాయి ఉంటుంది ఎంఆర్పి రేటు. దానికి తక్కువ చేసి ఇస్తారు పద్దెనిమిది రూపాయలు. అవసరం ఉన్న వాళ్ళైతే వెళ్ళి ట్యాబ్లెట్స్ కానీ టీపులు కానీ ఆడ మంచిగా మనకి ఆదా అవుతాయి పైసలు. వెళ్ళి తెచ్చుకోండి ఫ్రెండ్స్.